Hi friends, Veerla Krishna 2 YouTube channel. Friends, నా వెనక సైడ్లో కానొస్తున్న శ్మశానము, అలాగే నా ముందు కానొస్తున్న శ్మశాన వాటికలు ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఉందిగా ఫ్రెండ్స్. రాత్రి వేళ కాగానే ఇక్కడ శబ్దాలు, అరుపులు వస్తాయంట. నా సబ్స్క్రైబర్స్ ఒక అతను నాకు ఫోన్ చేసి చెప్పిండు, "అన్నా, ఇంతకుముందు ఏ టైంలో అంటే ఆ టైంలో నైట్ పూట ఇంటికి నడుచుకుంటూ వస్తుంటిమి, కానీ ఇప్పుడు ఆ తొవ్వలో రావాలంటే భయం అవుతుందన్న, ఏవో అరుపులు వస్తున్నాయి, ఏవో కేకలు వస్తున్నాయి" అని చెప్పిండు ఫ్రెండ్స్. కాకపోతే ఇదే దారి ఫ్రెండ్స్, రాత్రిపూట నడుచుకుంటూ వచ్చేది. ఈ టైంలో చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ రూట్లో వచ్చే దారి, పోయే దారి ఇదే రూటు. పొద్దుపూట మామూలుగా నడుస్తున్నారు, రాత్రిపూట ఈ రూట్లో నడవాలంటేనే అసలు భయపడుతుర్రు. ఇంతకుముందు నైట్ ఏ టైంలో అంటే ఆ టైం నడుచుకుంటూ వచ్చేవాళ్ళు, ఇప్పుడు 9, 10 కాగానే రానికనే భయపడుతుర్రు. అయితే మనము రాత్రిపూట ఒక్కసారి వచ్చి చూద్దాము, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ అరుపులు కేకలు ఎందుకు వస్తున్నాయి. రాత్రి 12 గంటలకు ఒకసారి ఇక్కడ వచ్చి చూస్తే అది ఆత్మనా ఏంది అనేది మనకు కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్. నైట్ ఒకసారి వచ్చి మనం ఇక్కడ వీడియో చేస్తే చూద్దాం ఫ్రెండ్స్. అసలు నైట్ ఇక్కడ వచ్చి చూద్దాం, అసలు ఏంది ఈ అరుపులు, ఇక్కడివి ఏంది, అది ఆత్మనా ఏంది, ఏదైనా దయ్యమా అనేది మనం క్లారిటీగా తెలుసుకుందాము. నైట్ వద్దాం ఫ్రెండ్స్. ఇటు నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఎంత భయంకరంగా కానొస్తుందో. మధ్యాహ్నం 12 అయింది. చూడండి ఎంత భయంకరంగా కానొస్తుంది ఇప్పుడే ఈ వాతావరణం. ఫ్రెండ్స్, ఇప్పుడే ఇట్లుందంటే రాత్రిపూట ఏ రేంజ్లో ఉంటుందో. నైట్ తప్పకుండా వీడియో తీద్దాం ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి చూద్దాం, ఏందనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనమైతే నైట్ 12 గంటలకి మళ్ళీ సేమ్ శ్మశానానికి అయితే వచ్చాము. నా బ్యాక్ సైడ్లో ఒక మర్రి చెట్టు కానొస్తుంది చూడండి, అది ఎంత భయంకరంగా ఉందో. ఫ్రెండ్స్, ఈ మర్రి చెట్టు పక్కనే ఒక రూమ్ ఉంది చూడండి. ఆ రూమ్ ఈ టైంలో ఎంత భయంకరంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ చెట్టు పక్కనే ఒక పాడుబడ్డ రూమ్ ఉంది. ఫ్రెండ్స్, నా ఎంబడొచ్చిన అబ్బాయి, "అన్నా, నాకు భయం వేస్తుందని" వెళ్ళిపోయిండు. ప్రస్తుతానికి ఒక్కనే వెళ్తున్నా లోపలికి. చూద్దాం ఈ నైట్లా అది ఏంది, ఆత్మనా, ఏదైనా దయ్యం ఉన్నదా? చూడండి ఫ్రెండ్స్, దారి ఎంత మరీ ఘోరంగా ఉందో. ఈ పక్కనే శ్మశానం ఉంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను బొందలగడ్డ. చూడండి ఫ్రెండ్స్, ఇది బొందలగడ్డ, మొత్తం బొందలు ఉన్నాయి ఇక్కడ.
బా, ఎంత భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. ఏయ్, చూడండి ఫ్రెండ్స్, ముందు కుక్కలు ఉన్నాయి. ఎంత భయంకరంగా ఉంది. కుక్కలు ఏవి? కుక్కలు ఇట్లే లోపలికి వెళ్ళినాయి. చూడండి ఫ్రెండ్స్, ముంగల్నే బొందలగడ్డలు. ఆ ఆత్మలు కుక్కల రూపంలో వచ్చినాయేమో అర్థమవుతలేదు ఫ్రెండ్స్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ముందుకెళ్ళి చూద్దాం. పక్కనే డబల్ బెడ్రూమ్ మొత్తం పాడుపడ్డ రూమ్లు మొత్తం. ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్ చూడండి, శ్మశానం పక్కనే డబల్ బెడ్రూమ్ మొత్తం పాడుపడ్డున్నాయి ఇండ్లన్నీ. ఎంత భయంకరంగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆత్మ అనేది ఎక్కడ ఉంది? ఫ్రెండ్స్, అక్కడ కుక్కలు మొత్తుకుంటున్నాయి, ఏదో సౌండ్ వస్తుంది మొత్తం మీద. చూస్తురుగా ఫ్రెండ్స్, సౌండ్ వినబడుతుందా మీకు? ఆ సౌండ్ వినండి ఒకసారి. కుక్కలు మొత్తుకుంటున్నాయి, ఏదో సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, గజ్జల సౌండ్. ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కలనే మెయిన్ రోడ్ ఉంది. మనం ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్ళినప్పుడు మెయిన్ రోడ్ కూడా కానొస్తుంది. ఇదంతా శ్మశాన వాటిక, అంటే బొందలగడ్డ. కుక్కలు ఏడుస్తున్నాయి ఫ్రెండ్స్, కుక్కలు ఏడుస్తున్నాయి. సౌండ్ మాత్రం విపరీతంగా వస్తుంది. నా ఎంబడి వచ్చిన అతను వెళ్ళిపోయిండు భయపడి, ఇప్పుడు నొక్కనే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, రూటు చిమ్మ చీకట. ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి బండ్లు వెళ్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, నా వెనక్కి పక్కల ఏదో వినబడుతుంది, చూద్దాం అది. ఏయ్! ఏదో నా షర్టు గుంజిన అనిపించింది ఫ్రెండ్స్, ఏదో నా షర్టు గుంజింది, చూసేవారికి ఏం లేదు. ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ టైం ఈ గోస్ట్ టైం వీడియో తీసేది. నేను ఇంతవరకు ఈ గోస్ట్ వీడియోలు తీయలేదు. అన్ని ఫన్నీ వీడియోస్, లవ్ సాంగ్స్ ఇలాంటివి తీస్తుంటి. కానీ ఒక సబ్స్క్రైబర్స్ నాకు అన్న ఇట్లా జరిగిందని ఫోన్ చేసినప్పుడు చెప్పినప్పుడు తన కోసం ఈ వీడియో తీయాల్సి వస్తుంది. ఇంత కష్టపడి చేస్తున్న వీడియో ఇది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్, లైక్, షేర్ మాత్రం మరవకండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను కూడా ఈ వీడియో ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను first time ghost video adding చేయడము. నా వెంబడి వచ్చిన అబ్బాయి భయపెట్టి వెళ్ళిపోయిండు. ఇందాక నా షర్ట్ ఏదో గుంజినట్టు అనిపించింది, నాకు కూడా కొద్దిగా భయం వేసింది. ఈ వీడియో నిజం అనుకుంటే నిజం అనుకోండి, అబద్ధం అనుకుంటే అబద్ధం అనుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎంత కష్టపడి చేసిన వీడియో ఇది ఒక సబ్స్క్రైబర్ కోసము. ఇది మీరు నిజం అనుకుంటే నిజమే, అబద్ధం అనుకుంటే అబద్ధమే. నిజం అనుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబద్ధం అనుకున్న వాళ్ళు అది మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇక మీ పైన పెట్టేస్తున్నాను. ఓకే, ఉంటాను మరి, బాయ్.